Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తాను. ఈ స్టోరీలో ఎటువంటి మర్డర్ జరగలేదు, ఎటువంటి రక్తపాతము లేదు, కానీ ఎన్నో ట్విస్టులు ఉన్నాయి. ముఖ్యంగా క్లైమాక్స్ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇది ఒక యువతికి సంబంధించిన స్టోరీ, ఒక Lady లాయర్కి సంబంధించిన స్టోరీ. ఒక Lady lawyer పోలీసుల్ని, మీడియాని, సోషల్ మీడియాని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. ఆ యువతి పేరు, ఆ Lady lawyer పేరు అర్చనా తివారీ. అర్చనా తివారీ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని కట్నీ అన్న ప్రాంతానికి చెందింది. లా చదివింది. అర్చనాకి సివిల్ జడ్జి కావాలన్నది తన జీవిత లక్ష్యం. దానికోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి, ప్రిపేర్ కావాలి. కానీ కట్నీలో సరైన సౌకర్యాలు లేకపోవడంతో తల్లిదండ్రులు అర్చనాని ఇండోర్కి పంపించారు. అర్చన ఇండోర్కి వచ్చింది. ఒక పక్క లా ప్రాక్టీస్ చేస్తూనే మరో పక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, సివిల్ జడ్జికి ప్రిపేర్ అవుతుంది. ఈ క్రమంలో రాఖీ పండుగ వచ్చింది. ఆగస్టు తొమ్మిదవ తారీఖు రాఖీ పండుగ. అర్చన ఇండోర్ నుంచి కట్నీకి బయలుదేరుతుంది. ఏడవ తారీఖు, ఆగస్టు ఏడవ తారీఖు ట్రైన్లో బయలుదేరింది. ఆల్రెడీ ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంది. తల్లిదండ్రులకి పలానా ట్రైన్లో నర్మదా ఎక్స్ప్రెస్లో నేను వస్తున్నాను అని చెప్పింది. నర్మదా ఎక్స్ప్రెస్ ఇండోర్ నుంచి బిలాస్పూర్ వరకు వెళుతుంది. సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకి ఇండోర్ నుంచి ట్రైన్లో బయలుదేరింది. తన coach B three, seat number three, ఈ విషయాలన్నీ తల్లిదండ్రులకి చెప్పింది. ట్రైన్ ఎక్కింది. ఆ తర్వాత రాత్రి పది గంటల సమయంలో తన తల్లిదండ్రులతో, అమ్మమ్మతో కూడా ఫోన్లో మాట్లాడింది. డిన్నర్ చేశానమ్మా, ఇక రాత్రి అయిపోయింది కదా పడుకుంటే, సరేనమ్మా ఇక పడుకో, రాత్రి అయిపోయింది, మరుసటి రోజు మేము స్టేషన్కి వచ్చి నిన్ను రిసీవ్ చేసుకుంటామని చెప్పడంతో అర్చన ట్రైన్లో పడుకుండిపోయింది. ఆ రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు నెక్స్ట్ డే అంటే ఆగస్టు ఎనిమిదవ తారీఖు తెల్లారింది. తల్లిదండ్రులు అర్చనకి కాల్ చేసి ఎక్కడి దాకా వచ్చావు ఏంటని తెలుసుకుందామని కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇదేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది, బహుశా ఛార్జింగ్ అయిపోయి ఉంటుందిలే, ఎలాగో స్టేషన్కి వెళ్తున్నాం కదా రిసీవ్ చేసుకుంటామని కుటుంబ సభ్యులు స్టేషన్కి వచ్చారు. ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగింది. అక్కడ ఓన్లీ ఫైవ్ మినిట్సే ట్రైన్ ఆగుతుంది. కోచ్ నెంబర్ బీ త్రీ అని చెప్పింది. సరే దిగుతుంది అని చెప్పి ప్లాట్ఫారం మీద వెయిట్ చేస్తున్నారు. నిమిషాలు గడిచిపోతున్నాయి, కానీ అర్చన ట్రైన్ నుంచి దిగట్లేదు. మూడు నిమిషాలు గడిచిపోయాయి, నాలుగు నిమిషాలు అయిపోయింది, ఇదేంటి ఇంకా దిగలేదు అని కుటుంబ సభ్యులు బీ త్రీ కోచ్ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే ట్రైన్ బయలుదేరిపోయింది టైం అయిపోవడంతో. ఇదేంటి ఇంకా అర్చన దిగలేదు, బహుశా నిద్రపోయి ఉంటుందేమో, మెలకు రాలేదేమో అని చెప్పేసి కంగారు పడ్డారు. సరే ట్రైన్ వెళ్ళిపోతుంది, దాంతో ట్రైన్ నెక్స్ట్ స్టేషన్లో ఆగుతుంది కాబట్టి నెక్స్ట్ స్టేషన్లో కొంతమంది బంధువులు ఉన్నారు. కుటుంబ సభ్యులు ఇమీడియట్గా ఆ బంధువులకి కాల్ చేసి, ఒరేయ్ ఇక్కడ ట్రైన్లో నుంచి అర్చన దిగలేదు, బహుశా పడుకుండిపోయిందేమో, మీరు వెంటనే రైల్వే స్టేషన్కి వెళ్ళండి, అర్చనని రిసీవ్ చేసుకోండి అని చెప్పడంతో ఆ బంధువులు హుటాహుటిన రైల్వే స్టేషన్కి వెళ్ళారు, వెయిట్ చేస్తున్నారు. అక్కడ రైలు వచ్చింది, ఆగింది.
బంధువులు వెంటనే బీ త్రీ కోచ్లకు వెళ్ళారు. ఎందుకంటే కోచ్ నెంబరు, సీట్ నెంబర్ అదంతా చెప్పారు కాబట్టి బీ త్రీ కోచ్లకు వెళ్ళారు, చూశారు. సీట్ నెంబర్ త్రీ దగ్గరికి వెళ్ళారు. కానీ అక్కడ అర్చన లేదు. కానీ అర్చన సామాన్లు మాత్రం ఉన్నాయి. ఇదేంటి సామాన్లు ఉన్నాయి, అర్చన లేదని పక్కన ఉన్న ప్యాసింజర్ని అడిగారు. వాళ్ళు ఏమోనండి మాకు తెలీదు, రాత్రి మేము చూసాము, ఇప్పుడే తెల్లారింది కదా, మేము కూడా ఇప్పుడే లేచాము అని చెప్పారు. అప్పుడు ఒక ప్యాసింజర్, నేను చూశానండి అర్చనని, నిన్న రాత్రి దగ్గర దగ్గర పన్నెండున్నర గంటల ప్రాంతంలో నేను వాష్రూమ్కి వెళ్తున్నాను, అప్పుడే భోపాల్ స్టేషన్ అది వస్తుంది, అర్చన కూడా వాష్రూమ్కి వెళ్తుండడం నాకు కనిపించింది అని చెప్పాడు. మరి అర్ధరాత్రి పన్నెండున్నర గంటకి వాష్రూమ్కి వెళ్తుంది, వెళ్ళింది అంటున్నాడు, కానీ ఏమో ఇక్కడ లేదు, సామాను ఉంది అని ట్రైన్ అంతా వెతికారు, కానీ అర్చన కనిపించలేదు. దాంతో బంధువులు తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పారు. తల్లిదండ్రులు షాక్కి గురై ఇదేంటి అర్చన కదులుతున్న ట్రైన్లో ఎలా మాయమైపోయింది ఏంటని రైల్వే పోలీసులకి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. రైల్వే పోలీసులు జనరల్ పోలీసులకి ఈ కంప్లైంట్ చెప్పారు. సాధారణ పోలీసులు కంప్లైంట్ మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఒక కదులుతున్న ట్రైన్లో నుంచి ఒక లాయర్, ఒక యువతి మాయమైపోయింది, అదృశ్యం అయిపోయింది, ఎలా ఏంటి అని పోలీసులు రకరకాల కోణాలు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఒకవేళ అర్చన పొరపాటున వేరే ఏదైనా స్టేషన్లో దిగిపోయిందా అని ఇండోర్ నుంచి కట్నీ వరకు ఉన్న అన్ని రైల్వే స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాలు అవన్నీ పరిశీలించారు. కానీ ఏ సీసీ కెమెరాలో కూడా అర్చన కనిపించలేదు. మరి ఏమైనట్టు? ఫోన్ చేశానేమో ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సరే, సిడిఆర్ కాల్ డేటా మొత్తం అంతా పరిశీలించారు. లాస్ట్ కాల్ ఎవరికి చేశారంటే కుటుంబ సభ్యులకే చేశారు. లొకేషన్ ఎక్కడ ఉందంటే అది నర్మదాపూర్ దగ్గర చూపిస్తుంది. అంటే భోపాల్కి దగ్గర దగ్గరలో ఉంది నర్మదాపూర్. నర్మదాపూర్ పక్కనే నర్మదా నది ఉంది. ఆ నదిపైనే రైల్వే బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ మీదనే ఈ రైలు వెళుతుంది. అంటే ఏం జరిగి ఉంటుంది? ఇలా పోలీసుల రకరకాల అనుమానాలు, సందేహాలు. ఇక్కడ సీట్ నెంబర్ త్రీ కాబట్టి డోర్ పక్కనే సీట్ ఉంటుంది. అర్చన పొరపాటున నిద్రమత్తులో వాష్రూమ్కి అది వెళ్తూ తిరిగి వస్తుండూ ఆ డోరు దగ్గర ఏమన్నా పొరపాటున రైల్లో నుంచి పడిపోయిందా, లేకపోతే ఏమన్నా దుంకేసిందా, లేకపోతే లవ్ యాంగిల్ ఏమన్నా ఉందా, పారిపోయిందా, ఇలా ఎన్నో అనుమానాలు, ఎన్నో సందేహాలు అన్ని కోణాల్లో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. తల్లిదండ్రులను అడిగితే లవ్ యాంగిల్, లవ్ స్టోరీ అట్లాంటిది ఏమీ లేదని చెప్పారు. సరే, అసలు హాస్టల్ నుంచి ఎప్పుడు బయలుదేరింది ఏంటని ఇండోర్లో ఏదైతే హాస్టల్లో చదువుకుంటుందో ఆ హాస్టల్లోని సీసీ కెమెరాలు అవన్నీ పరిశీలించారు. అర్చన తన లగేజ్ అంతా తీసుకుని హాస్టల్ నుంచి బయలుదేరి బయటకు వచ్చింది. బయట ఆల్రెడీ ఒక క్యాబ్ ఆగి ఉంది. ఆ క్యాబ్లోకి ఎక్కింది. ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయి ఉన్నాయి. క్యాబ్ ఎక్కిన అర్చన సరాసరి రైల్వే స్టేషన్కి వచ్చింది. రైలు ఎక్కింది. రాత్రి పదిన్నర గంటల టైంలో తన కుటుంబ సభ్యులతో, అమ్మమ్మతో, అందరితో మాట్లాడింది. పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఒక ప్యాసింజర్కి కనిపించింది. కానీ అదృశ్యం అయిపోయింది. ఏమైపోయింది? అర్చనని ఎవరైనా కిడ్నాప్ చేస్తుంటారా ఏంటి అన్న కోణాల్లో విచారిస్తున్నారు. సరే, పొరపాటున ఇక్కడ లొకేషన్ కూడా నర్మదాపూర్ దగ్గర చూపిస్తుంది.
లాస్ట్ లొకేషన్ పక్కనే నర్మదా నది ఉంది, దానిపై నుంచి రైలు వెళ్తుంది. పొరపాటున పడిపోయి ఉంటుందా లేకపోతే ఆత్మహత్య ఏమైనా చేసుకుంటుందా అని కుటుంబ సభ్యులను అడిగితే హాస్టల్ వాళ్ళని విచారిస్తారు. కానీ అర్చనకి ఎటువంటి కష్టాలు బాధలు ఏమీ లేవని చెప్తున్నారు. సరే, ఎందుకైనా మంచిదని నర్మదా నదిలో పోలీసులు గజ ఈతగాళ్లను రప్పించి బోట్లో అంతా గాలించారు. ఒకవేళ చనిపోతే డెడ్ బాడీ ఏమన్నా దొరుకుతుందేమోనని, కానీ అది కూడా దొరకలేదు. మరి ఏమైపోతుంది? ఈ లోపల ఈ విషయం మీడియాకి, సోషల్ మీడియాకి తెలిసింది. దాంతో ఒక్కసారిగా వైరల్ అయింది, కుప్పుమంది. ఒక కదులుతున్న రైల్లో ఒక యువతి అదృశ్యమైపోయింది. ఏమైందో ఏంటో తెలియదు. పోలీసులు కేసును విచారిస్తున్నారు. రోజులు గడిచిపోతున్నాయి. ఒక రోజు, రెండు రోజులు, మూడు, వారం రోజులు, పది రోజులు గడిచిపోయాయి. కానీ అర్చన గురించిన ఆచూకీ ఏమాత్రం తెలియలేదు. పోలీసులు ఈ పదకొండు రోజుల్లో దాదాపు ఐదు వందల సీసీ కెమెరాలు పరిశీలించారు. రెండు మూడు రాష్ట్రాల్లో గాలించారు. దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై మంది పోలీసులు ఈ ఇన్వెస్టిగేషన్లో పాల్గొన్నారు. చివరికి పోలీసులకి ఒక క్లూ దొరికింది. అర్చన కాల్ డేటా మొత్తం అంతా పరిశీలించారు. ఆ రోజు ఎవరెవరితో మాట్లాడింది, అంతకుముందు ఎవరితో మాట్లాడిందంటే అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. సరే అని ఆరు నెలల క్రితం నుంచి ఏడు ఎనిమిది నెలల క్రితం ఉన్న కాల్ డేటా మొత్తం అంతా పరిశీలించారు. పరిశీలిస్తే ఒక రెండు నంబర్లు అనుమానాస్పదంగా కనిపించాయి. ఒక నంబరు అనుమానాస్పదంగా కనిపించింది. ఆ నంబరు ఎవరిది అని ఆరాధిస్తే అది తేజేందర్ అన్న పేరు మీద ఉంది. తేజేందర్ ఎవరా అని ఆరాధిస్తే వాడు ఒక చిన్న క్రిమినల్. వాడు ఎక్కడ ఉన్నాడని ఆలోచిస్తే వాడు ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్నాడు. ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్న వాడితో రీసెంట్గా ఎందుకు మాట్లాడింది? ఇక్కడ లాయర్ కాబట్టి క్రిమినల్స్తో టచ్ ఉంటుంది, రకరకాల వివాదాల వల్ల వాళ్ళు కాంటాక్ట్ అవుతూ ఉంటారు. కానీ వాడు ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్నాడే, తీహార్ జైల్లో ఉండి ఒక లాయర్తో ఎలా మాట్లాడాడు? పైగా ఒక ఆరు నెలల క్రితం సిడిఆర్ మొత్తం పరిశీలిస్తే రెండు కాల్స్, ఒక నంబర్ మీద రెండు కాల్స్ ఉన్నాయి. రెండుసార్లు మాట్లాడింది, లాంగ్ టాక్స్ ఉన్నాయి, ఎక్కువసేపు మాట్లాడింది. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడలేదు. అంటే దగ్గర దగ్గర జనవరి నెలలో ఒక నంబర్ మీద రెండు సార్లు ఎక్కువసార్లు మాట్లాడింది. ఆ తర్వాత మళ్ళీ ఎందుకు మాట్లాడలేదు అని సిడిఆర్ కాకుండా ఐపీడిఆర్ పరిశీలిస్తే వాట్సప్లో ఆ వ్యక్తితో ఎక్కువసార్లు మాట్లాడినట్టుగా పోలీసులు గుర్తించారు. సరే, ఎందుకైనా మంచిది, అసలు తీహార్ జైల్లో వీడున్నా కూడా విచారిద్దామని పోలీసులు తీహార్ జైలుకు వెళ్ళి ఆ తేజేందర్ అన్నవాడిని విచారించారు. విచారిస్తే అతడు ఒక వ్యక్తి గురించి చెప్పాడు. అతడే ఈ జనవరి నెలలో అర్చన ఎవరితో ఏదో మాట్లాడిందో అతనే. ఆ వ్యక్తి ఎవరని ఆరా తీస్తే అతని పేరు సారాంశ అని తెలిసింది. పోలీసులు సారాంశ్ ఎక్కడ ఉన్నాడని ఆరా తీస్తే ఢిల్లీలో ఉన్నాడని సంగతి తెలుసుకున్నారు. పోలీసులు సారాంశని అదుపులోకి తీసుకుని విచారిస్తే పోలీసులు ఆశ్చర్యపడి ఒక విషయం చెప్పాడు. అదేంటి అంటే అర్చన బతికే ఉంది, ఎక్కడుందంటే అసలు ఈ దేశంలోనే లేదు, మరి ఎక్కడుందంటే నేపాల్లో ఉందని చెప్పాడు. వారిని నేపాల్లో ఎందుకుందని సారాంశని విచారిస్తే సారాంశం జరిగిందంతా చెప్పాడు. ఆ తర్వాత సారాంశ్తో అర్చనతో మాట్లాడించి నేపాల్ నుంచి ఇండియాకి రప్పించారు. ఇండియాలో పోలీసులు అర్చనాని అదుపులోకి తీసుకుని ముగ్గురిని విచారిస్తే జరిగిన ఒక కథ మొత్తం బయటపడింది. జరిగిన కథ ఏంటి అంటే, అర్చన ఒక లాయర్, లా చదివింది. సివిల్ జడ్జి కావాలనేది అర్చన జీవిత లక్ష్యం. యుక్త వయసు వచ్చింది. జనరల్గా యుక్త వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెడతారు. అలాగే అర్చన తల్లిదండ్రులు కూడా తమ కూతురికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. కానీ అర్చనకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే తన కెరియర్ ముందుంది, కెరియర్ ఫస్ట్, ముందు సివిల్ జడ్జి కావాలనేది తన కోరిక. కానీ ఇక్కడ తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు అవి చూస్తున్నారు. అర్చన ఆల్రెడీ నాలుగైదు పెళ్లి సంబంధాల్ని తిరస్కరించింది. ఇక తల్లిదండ్రులు ఆగలేకపోయారు. ఒక పెళ్లి సంబంధం చూశారు, వరుణ్ణి చూశారు, పెళ్లి పెళ్లి సంబంధం ఆల్మోస్ట్ ఆల్ ఖాయం చేశారు. అర్చనతో ఇక నువ్వు ఎటువంటి అభ్యంతరాలు అవి చెప్పకు, మేము ఆల్రెడీ ఒక పెళ్లి సంబంధం చూసాం, వరుడు మాకు నచ్చాడు, ఇక నువ్వు చదివింది చాలు, పెళ్లి చేసుకో, ఇంకా ఇందులో ఎటువంటి ఆర్గ్యుమెంట్ ఏమీ లేదు, నో డిస్కషన్స్ అని చెప్పేసరికి అర్చన కోపం వచ్చింది. ఒక చిన్నపాటి యుద్ధం లాంటిది జరిగింది అర్చనకి కుటుంబ సభ్యులకి మధ్య. ఇక్కడ అర్చనకేమో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, తల్లిదండ్రులేమో నో ససేమీరా అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినట్లేదు, పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఇక్కడ అర్చన ఆలోచించి ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. అసలే లాయర్, ఏమేం జరుగుతుంది ఏంటనో తెలుసు, మిస్సింగ్ కంప్లైంట్లో ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మిస్సింగ్ కంప్లైంట్లు ఎంతకాలం నిలబడతాయి, అలాగే పోలీసులు ఏ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అలాగే కోర్టులో ఏ విధంగా ఆర్గ్యుమెంట్స్ అవి జరుగుతుంటాయి, సీసీ కెమెరాలు, ఇలా ప్రతి అంశం గురించి ఒక లాయర్గా అర్చనకి అన్నీ తెలుసు. దాంతో అర్చన సారాంశని తేజేందర్ని సంప్రదించింది. ఇక్కడ అర్చన ఇండోర్లో చదువుకుంటున్న టైంలో, ప్రిపేర్ అవుతున్న టైంలో సారాంశ్తో పరిచయం ఏర్పడింది. సారాంశ్కి ఒక బిజినెస్ మ్యాన్, అతనికి ఒక స్టార్టప్ బిజినెస్ ఉంది. బిజినెస్ ఉంది కాబట్టి లాకు సంబంధించిన లావాదేవీలు, గొడవలు ఇవన్నీ ఉంటాయి. దాంతో అర్చనాన్ని సంప్రదించాడు. దాంతో ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడింది. అదేవిధంగా తేజేందర్ అన్నవాడు ఒక ట్యాక్సీ డ్రైవర్. కానీ తేజేందర్ మీద చిన్న చిన్న కేసులు ఉన్నాయి. తన కేసుల్ని సాల్వ్ చేసే కోసం, కోర్టులకు హాజరు కావడం కోసం అర్చనాన్ని సంప్రదించాడు. దాంతో అర్చనకి తేజేందర్ గురించి కూడా తెలుసు. తన ప్రాబ్లమ్ని తేజేందర్కి, సారాంశ్కి ఇద్దరికి చెప్పింది. ఇలా ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నాకేమో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే పారిపోవాలనుకుంటున్నాను అంటే, సరే మరి పారిపోదాం, పారిపో అంది అని చెప్పారు. కానీ పారిపోవడం అంత ఈజీ కాదు. నేను ఒకవేళ ఎక్కడికి పారిపోయినా నా కుటుంబ సభ్యులకి తెలిసిపోతుంది, కాబట్టి నేను ఒక ప్లాన్ వేశానని తన మాస్టర్ ప్లాన్ గురించి చెప్పింది. ముగ్గురు కలిసి చర్చించుకున్నారు. అదేంటి అంటే, తాను చనిపోయినట్టుగా కుటుంబ సభ్యుల్ని నమ్మించాలి. కుటుంబ సభ్యులు కనబడిపోయేసరికి మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తారు. ఇక్కడ లాయర్ కాబట్టి మిస్సింగ్ కంప్లైంట్స్ ఎన్ని రోజుల పాటు ఉంటుంది, పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని వెతుకుతారు వెతుకుతారు ఆ తర్వాత దొరకకపోతే కేసు క్లోజ్ చేస్తారు. ఈ సంగతి లాయర్గా తనకి బాగా తెలుసు. అందుకే నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ని మనం అమలు చేద్దామని అంది. ప్లాన్లో భాగంగా అర్చన రాఖీ పండుగ వస్తుంది కాబట్టి తన కుటుంబ సభ్యులతో నేను రాఖీ పండక్కి ట్రైన్లో వస్తున్నానని చెప్పింది. పలానా కోచ్ నెంబరు, పలానా సీట్ నెంబరు అదంతా చెప్పింది. చెప్పిన విధంగానే ఆగస్టు ఏడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకి హాస్టల్ నుంచి క్యాబులో బయలుదేరింది, స్టేషన్కి వెళ్ళింది. ప్లాన్లో భాగంగానే ఇక్కడ తేజేందర్ మార్గ మధ్యలో ట్రైన్ ఎక్కి అర్చనని కలిశాడు. అర్చన రాత్రి పది గంటలకి తన కుటుంబ సభ్యులతో అందరితో మాట్లాడింది. ట్రైన్లో వస్తున్నానని అందరినీ నమ్మించింది. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఇక్కడ తేజేందర్ ఆల్రెడీ ఒక డ్రెస్ తీసుకొచ్చాడు. ఆ డ్రెస్ని అర్చనకి ఇచ్చాడు. అర్చన వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ మార్చుకుంది, ఎందుకంటే తనను ఎవరూ గుర్తుపట్టకూడదని. ఇక్కడ ట్రైన్ దిగిపోవాలి. మరి ప్రతి స్టేషన్లో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. మరి ఇక్కడ లాయరు సీసీ కెమెరాల్లో దొరకకూడదు. ఇక్కడ తేజేందర్ అన్నవాడు కూడా ఒక చిన్న క్రిమినల్. తేజేందర్ కూడా ఒక ట్యాక్సీ డ్రైవర్ కావడంతో ఇండోర్ నుంచి బిలాస్పూర్ వరకు ఏ ఏ రూట్లు ఉన్నాయి, ఏ ఏ స్టేషన్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు తక్కువగా ఉన్నాయి, ఈ విషయాలని చాలా స్పష్టంగా ఈ తేజేందర్ అన్నవాడికి తెలుసు. తేజేందర్ సరే నిన్ను ఒక రైల్వే స్టేషన్లో నేను దింపేస్తాను, అక్కడ సీసీ కెమెరాలు తక్కువగా ఉంటాయి, సీసీ కెమెరాలు రేంజ్ దగ్గర మనం ఇద్దరము దిగిపోతామని ముందుగానే ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో భాగంగా భోపాల్ కంటే ముందు వచ్చే స్టేషన్లో సీసీ కెమెరాలు తక్కువ ఉన్నాయి, అక్కడ దిగిపోయారు. దిగిపోయి మెయిన్ గేట్ గుండా వెళ్లకుండా రైల్వే పట్టాల మీద నడుచుకుంటూ కచ్చాదారిలో రోడ్డు పక్కకు వచ్చారు. అక్కడ ఆల్రెడీ ప్లాన్లో భాగంగా Saransh Mahindra S U V seven hundred వెహికల్లో రోడ్డు మార్గం ద్వారా వచ్చాడు. అక్కడ ఆల్రెడీ కాపు కాచి ఉన్నాడు. ఇద్దరు కలిసి సారాంశ దగ్గరికి వచ్చారు. అప్పుడు అర్చన తన మొబైల్ని, తన వాచ్ గడియారాన్ని తేజేందర్కి ఇచ్చి నువ్వు ఇది నర్మదాపూర్ పరిసర ప్రాంతంలో పడేయని చెప్పింది. ప్లాన్లో భాగంగా అర్చన ఆల్రెడీ ట్రైన్లో తన లగేజ్ని తన సీట్లోనే పెట్టేసింది. అలాగే తేజేందర్ ఆ మొబైల్ని, వాచ్ని ఈ నర్మదా నది పరిసర ప్రాంతాల్లో పడేశాడు. తన దారి తాను వెళ్ళిపోయాడు. ఇక్కడ సారాంశ్, అర్చన ఇద్దరు ఎస్యూవీ వెహికల్లో రోడ్డు మార్గం ద్వారా బయలుదేరారు. ఇక్కడ కూడా అర్చన తన లా తెలివితేటలను చూపించింది. హైవే మీదుగా వెళితే టోల్ గేట్లు ఇవన్నీ వస్తాయి, టోల్ గేట్లు వస్తే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, అక్కడ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది, దాని ద్వారా కూడా పోలీసులు తెలుసుకుంటారు అని హైవే మీద నుంచి కాకుండా కచ్చాదుల్లో ఎక్కడెక్కడైతే టోల్ గేట్స్ లేవో ఆ రూట్లో ప్రయాణించి రకరకాల నగరాలకి వెళ్ళారు. అక్కడ తలదాచుకున్నారు. ఈ లోపులే ఈ విషయం మీడియాకి, సోషల్ మీడియాకి తెలిసింది. దాంతో ఒక్కసారిగా వైరల్ అయింది. పలానా నర్మదా రైల్లో ఒక యువతి అదృశ్యమైపోయింది, కదులుతున్న రైల్లో, ఇప్పటిదాకా ఎక్కడుందో ఏంటో తెలియదు అని నార్త్కి సంబంధించిన హిందీ ఛానల్స్ ఇవన్నీ ప్రముఖంగా ప్రచురించడంతో ఇదంతా చూసిన అర్చన షాక్కి గురైంది. ఇదేంటి, ఏదో చిన్నగా కేసు సాల్వ్ అయిపోతుంది, ఎవరికి తెలియదు అనుకుంటే ఇంత పెద్దన ప్రచారం జరుగుతుంది ఏంటి అని ఆందోళన పడింది. ఇక మధ్యప్రదేశ్ ఆ చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఉండడం కష్టం, ఎందుకంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు. మరి ఇప్పుడు ఎలా ఏం చేయాలి? అందుకే భాష తెలియని భాషేతర ప్రాంతం అంటే సౌత్కి ఎక్కడన్నా పారిపోదామా అని హైదరాబాద్కి వచ్చారు ఇద్దరు కలిసి. హైదరాబాద్లో రెండు రోజులు ఉన్నారు. కానీ ఈ లోపులే ఈ విషయం మొత్తం అంతా వైరల్ అయింది. మీడియా, సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. దాంతో వీళ్ళిద్దరికీ ఇక లాభం లేదు, అసలు ఈ దేశంలోనే ఉండకూడదు అని అనుకున్నారు.
మరి వేరే దేశానికి వెళ్ళాలంటే ఇక్కడ సారాంశ్ ఒక బిజినెస్ మ్యాన్, స్టార్టప్ బిజినెస్ ఉంది, కొంతమంది క్లయింట్స్ నేపాల్లో కూడా ఉన్నారు. దాంతో సారాంశ్ నేపాల్లో ఉన్న తన క్లయింట్స్తో మాట్లాడాడు. ఆ తర్వాత సారాంశ్, అర్చన ఇద్దరు జోధ్పూర్ వెళ్ళారు, ఢిల్లీ వచ్చారు, ఢిల్లీ నుంచి నేపాల్కి వెళ్ళారు. నేపాల్లో అర్చనాన్ని దింపేసి మళ్ళీ సారాంశ్ ఢిల్లీకి వచ్చేశాడు. సో పోలీసులు ఇక్కడ ముందుగా తేజేందర్ని పట్టుకున్నారు. తేజేందర్ని కనుక్కుంటే సారాంశ గురించి తెలిసింది. సారాంశం ప్రశ్నిస్తే అర్చన నేపాల్లో ఉన్న సంగతిని తెలుసుకున్నారు. మొత్తానికి అర్చనాని ఇండియాకి రప్పించారు, అర్చనాని అదుపులోకి తీసుకున్నారు, అర్చనాని క్షేమంగా తల్లిదండ్రులకి అప్పగించారు. ఇక్కడ అర్చన కూడా ఈ రోడ్డు మార్గం ద్వారా ప్రయాణిస్తున్నప్పుడు ఎస్యూవీ వెహికల్లో ఉంది. సీసీ కెమెరాలు ఉన్న చోట తెలివిగా బ్యాక్ సీట్లో కూర్చుంది, పడుకునుంది. ఎక్కడెక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయో అక్కడ బ్యాక్ సీట్లో పడుకుని ఉండిపోతుందో సీసీ కెమెరాలు నమోదు కాలేదు. ఒకవేళ కూర్చుని ఉంటే అద్దం గుండా అర్చన కనిపిస్తుంది. అందుకే అర్చనకి ఇవన్నీ తెలుసు కాబట్టి బ్యాక్ సీట్లో పడుకుని ఉండిపోయింది. దాంతో సీసీ కెమెరాలో కనపడలేదు. అందుకే పోలీసులు కొంచెం తిప్పలు పడ్డారు. మొత్తానికి పోలీసులు ఈ కేసుని సాల్వ్ చేశారు, ఛేదించారు. అర్చన క్షేమంగా ఉందన్న సంగతి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఊపిరి పీల్చుకున్నారు. పోలీసుల విచారణలో అర్చనాకి సారాంశం మధ్య ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, ఎటువంటి లవ్ లేదని ప్రాథమికంగా తెలిసింది. కాకపోతే మరి ఇద్దరి మధ్య కేవలం ఫ్రెండ్షిప్ ఏ ఉందా, లవ్ ఏమన్నా ఉన్నదా అన్నది ముందు ముందు తెలిసింది. ఒకవేళ తెలిసినా కూడా పెద్దగా లాభం లేదు, అది వాళ్ళ పర్సనల్ విషయం. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే పోలీసులు ఎటువంటి కేసు ఎటువంటి సెక్షను నమోదు చేయలేదు. ఎందుకు అని అడిగితే పోలీసులు ఇక్కడ ఎటువంటి క్రైమ్ జరగలేదు, ఇక్కడ అర్చన మేజరు, తనంతట తానే పారిపోయింది, మిస్సింగ్ కంప్లైంట్ మాత్రమే, మిస్సింగ్ కేసు మాత్రమే నమోదైంది, ఇక్కడ మర్డరు జరగలేదు, అర్చనాని ఎవరు కిడ్నాప్ చేయలేదు, ఇక్కడ ఎవరు ఎవరికి ఎటువంటి హాని చేయలేదు, కాబట్టి ఏం కేసు నమోదు చేయాలి, ఎటువంటి సెక్షన్ నమోదు చేయాలి మాకే అర్థం కావట్లేదు, అందుకే మేము లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నామని పోలీసులు అన్నారు. సో ఈ కేసులో మరొక ట్విస్ట్ ఏంటి అంటే అర్చన విషయం ఎప్పుడైతే మీడియా సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నారో ప్రతి ఒక్కరూ రెండు వర్గాలుగా ఇక్కడ రెండు వర్గాలుగా విడిపోయారు. ఒక వర్గం అర్చన చేసింది కరెక్టే అని అంటే మరొక వర్గం అర్చన చేసింది తప్పు అంటున్నారు. కరెక్ట్ అంటున్న వాళ్ళు అర్చన సరే, ఇక్కడ అర్చన కూడా తల్లిదండ్రులు విలువ ఇవ్వాలి అభిప్రాయాలకి, అర్చనకి బలవంతంగా పెళ్లి చేస్తే మరో రాజా రఘువంశీ కేసు అవుతుంది, తనని బలవంతంగా పెళ్లి చేస్తే అతనితో కాపురం చేయలేదు, మరి ఈ మధ్యకాలంలో భర్తల్ని చంపేస్తున్న భార్యలు ఎక్కువ అవుతున్నారు కాబట్టి అర్చన కూడా తన భర్తను చంపే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి తల్లిదండ్రులు కూతురు అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి, వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటా ఉంటే అప్పుడు పెళ్లి చేయాలి, వాళ్ళ కెరియర్ అది చూసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ అర్చన చేసింది కరెక్టే అంటే మరొక వర్గం అర్చన చేసింది తప్పు, ఎన్నో మార్గాలు ఉండగా ఇలా అర్చన పారిపోవడం, దాంతో తల్లిదండ్రులకి చెడ్డ పేరు వచ్చింది, అర్చన ఈ విధంగా చేసిందంటే రిస్క్ ఉంటుందని మరొక వర్గం అభిప్రాయపడింది. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.